ఆత్మకు శాంతి కావాలని అందరూ కోరుకుంటూ సమాజంలో వాళ్ళు ఒక మాట అంటారు చూడండి జాగ్రత్తగా, ఆయన ఆత్మకు శాంతి కలుగజేయాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాం అంటారు. భలే దొరుకుతారు ఇక్కడ అందరూ. ఎవరిని కోరుకుంటున్నారు ఆత్మకు శాంతి కోసం? భగవంతుడు. అంటే వాళ్ళ ఉద్దేశం దేవుడు. దేవుడు అనే పదం వాడదాం. ఆత్మకు శాంతి ఇవ్వాలంటే దేవుడే దిక్కా? అవునంటోంది సమాజం, ముక్కు మీద వేలేసుకొని మూకుమ్మడిగా. చిన్నోడు పోయినా పెద్దోడు పోయినా, పేదోడు పోయినా గొప్పోడు పోయినా, సామాన్యుడు పోయినా మంత్రి పోయినా, ప్రతి ఒక్కరి ఆత్మకు శాంతి అంటూ ఇవ్వాలంటే దేవుడే ఇవ్వాలా? తెలిసి అంటున్నారో తెలియకంటున్నారో నాకు తెలియదు, కానీ అలా అనేది మాత్రం నిజం. దేవుడే ఇవ్వాలి. ఎవరికిస్తాడు ఆత్మకు శాంతి? దానిని దేవుడు ఎవరికిస్తాడు? ఆయన కోరుకున్నట్టుగా భూమి మీద బతికినోడికి, తాత్కాలికమైన వాటి కోసం ప్రాకులాడిన వాడి కోసం కాదు, తాత్కాలికమైన వాటి కోసం పరుగులెత్తిన వాడి కోసం వాడికి కాదు. ఏమిటి తాత్కాలికం? సూర్యుని క్రింద ఈ భూమి మీద ఈ లోకములో కేవలం ఈ భూ సంబంధమైన ఆలోచనలకు మాత్రమే పరిమితమై సమాధి కంటే ముందొచ్చే కోరికల కోసం మాత్రమే ప్రయాసపడి బతికేసి మరణం తర్వాత బ్రతుకేంటి, మరణం తర్వాత పరిస్థితి ఏమిటి, మరణం తర్వాత నేను అంటే ఆత్మనైన నేను ఎక్కడికి వెళ్ళాలనేటువంటి ఆలోచన ఏమాత్రం చేయకుండా బతికున్నప్పుడు మరణం కంటే ముందుండే వాటి కోసమే ఆలోచించి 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 పని చేసి పోయే ప్రతి ఒక్కడు దేవుని దృష్టిలో నిత్య ప్రయోజనం కోసం బతికినవాడు కాదు.